అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు అయితే సోమవారం అండి. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్కి అయితే అటు బయట ఇతర ప్రాంతాల నుండి కానీ గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీ నుంచి శాంపిల్స్ అయితే రావడం జరిగింది. ఆ రకాలు, ఆ క్వాలిటీలు, ఆ క్వాలిటీకి తగ్గ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో కొన్ని రకాలైతే వీడియోలు తీయడం జరిగింది. ఓసారి అయితే ఆ వీడియోలో ఆ రకాలు, క్వాలిటీలు, ధరలు చూడండి. మీరు చూస్తుంది తేజ అండి. మిర్చి రకం వచ్చేసి తేజ. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. సూపర్ అయితే కాదు, డీలక్స్. ఎందుకంటే పెద్దగా మార్కెట్లో క్వాలిటీలు ఉన్న మిర్చి పెడతలేదన్న సంగతి తెలిసిందే. డీలక్స్ ధర చూసుకుంటే పద్దెనిమిది వేల రెండు వందలు అయితే ఈరోజు అమ్మకాలు జరిగినాయి. ఆ పైన క్వాలిటీ కానీ ధర కానీ పిచ్చి రేట్లు అయితే చూడలేదండి. సూపర్ క్వాలిటీ అయితే ధర మారే అవకాశాలు ఉంటాయి. కానీ మీరు చూస్తుంది క్లాసిక్ మిర్చి. క్లాసిక్ మిర్చి కూడా సూపర్ క్వాలిటీ, సూపర్ అండి. డీలక్స్ కంటే కూడా పిచ్చి రేటు, సూపర్ డీలక్స్. ఈ రేటు అనేది ఎక్కడన్నా ఒకటి అర, అది కూడా ఏదైనా బండికి తగ్గి లేదా అవసరమై కొంటని తప్పితే ఎక్కువగా పదమూడు వేలు జరుగుతున్నాయి. మీరు చూస్తుంది డీలక్స్, సూపర్ డీలక్స్ అండి. పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఈరోజు అమ్మకం జరిగింది. డీడీ అండి, Kurnool D D, Kurnool D D, Kurnool D D కూడా మీడియం, మీడియం బెస్ట్, అక్కడక్కడ బెస్ట్లు, ఒకటి రెండు చోట్ల డీలక్స్లు అండి. మీరు చూస్తుంది medium best, Kurnool D D medium best. ధర చూసుకుంటే పదమూడు వేల ఐదు వందలు జరిగిందండి. డీలక్స్ అయితే పదిహేను వేల ఐదు వందలు, సూపర్ అయితే ఒకటి రెండు చోట్ల మాత్రం పదహారు వేలు జరిగిందండి. సూపర్ ఒరిజినల్ డీడీ మీరు చూస్తుంది డీడీ. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ మీరు చూస్తున్న రకం టూ జీరో ఫోర్ త్రీ అండి. బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. కాకపోతే ముదురు కలరు, గోధుమ కలరు, ఆ కలర్ టైప్ ఉంటేనే సేల్స్ కొద్దిగా ఉంటుంది. పెద్దగా క్వాలిటీ ఉన్నాయి కూడా కనపడతలేదు. నేనైతే బెస్ట్ క్వాలిటీ వరకే చూశాను. పదమూడు వేలు జరిగింది. ఇంకా కొంచెం రంగు ఉంటే కనుక పదమూడు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి బెస్ట్ క్వాలిటీలు. నెంబర్ ఫైవ్ అండి మీరు చూస్తున్న మిర్చి రకం నెంబర్ ఫైవ్. క్వాలిటీ ప్రకారం చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే పదిహేను వేల ఐదు వందల రూపాయలు జరిగిందండి. స్రవంతి చిల్లీస్ ట్రేడర్స్ వారు దసరా పండుగ నవరాత్రుల సందర్భంగా యార్డ్లో పనిచేస్తున్న కార్మిక సోదరులకి, రైతు సోదరులకి, ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకి అందరికి కూడా అడ్వాన్స్గా ముందుగా శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నారు.
మీరు చూస్తుంది సంగం మిర్చి అండి. సంగం మిర్చి బెస్ట్ క్వాలిటీ అండి. సంగం బెస్ట్ క్వాలిటీ పదమూడు వేలు జరిగిందండి మార్కెట్లో ఈరోజు. ఇవి కూడా సంగం ఫోర్ వన్ ఫోర్లు ఇవన్నీ కూడా ఒకే విధంగా ఉంటాయి. నాలుగు వందల పద్నాలుగు కానీ సంఘాలు కానీ బెస్ట్ క్వాలిటీ అండి. బెస్ట్ ప్లస్ అనుకోవచ్చు. పదమూడు వేలు జరిగిందండి. అదే డీలక్స్ అయితే పదమూడు వేల రెండు వందలు అట్లా ఉంటుంది. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ దేశవాళీ అండి. త్రీ ఫోర్ వన్ దేశవాళీ కూడా సూపర్ అండి. క్వాలిటీ ప్రకారంగా డీలక్స్ దేశవాళీ ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల కనపడుతున్నాయండి. అంటే పెద్దగా రైతుల దగ్గర అయితే లేకపోవచ్చు. ఈ three four one deluxe quality చూసుకుంటే పదిహేడు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. త్రీ ఫోర్ వన్ డీలక్స్ అండి, బ్రహ్మాండంగా ఉంది మిర్చి. మీరు చూస్తుంది రోమి టూ సిక్స్. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ధర చూసుకుంటే పదహారు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లో పెద్ద కనపడతలేదండి. ఉన్నా కానీ టాప్ రేటు పదిహేడు వేలు అనుకోవచ్చు. పదహారు వేల ఐదు వందలు ఎక్కువ. ఏదన్నా సూపర్ సైజు ఉండి బాగుంటే కనుక. ఇంకా Syngenta Byadgi double five three one Syngenta deluxe quality మిర్చి ధర చూసుకుంటే పద్నాలుగు వేల రూపాయలు జరిగింది ఈరోజు మార్కెట్లో. సూపర్ అయితే కాదండి, డీలక్స్ సైజు ఉంది. కాకపోతే కొంచెం ముదురు కలర్ ఉంటే బాగుండేది, లైట్ రంగు అండి. పద్నాలుగు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి సింజెంటా బ్యాడ్గి. ఆర్మూర్ అండి. మీరు చూస్తున్న మిర్చి ఆర్మూరు డీలక్స్ క్వాలిటీ. ఆర్మూర్ అయినా డీలక్స్. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో పదమూడు వేల మూడు వందలు జరిగిందండి ఆర్మూరు డీలక్స్ క్వాలిటీ. ఇంకా కొంచెం సూపర్ అయితే పదమూడు వేల ఐదు వందలు ఇవ్వండి. కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు అయితే ఈ విధంగా ఉండే ఈరోజు. టోటల్గా మన శుక్రవారం మార్కెటే స్టడీ మార్కెటేనండి.